ఎంఎస్ఎంఈ ఓనర్ని కలిసిన మేము చెప్తాం జరుగుతుంది. నవంబర్ పద్నాలుగు పదిహేనున మేము సీఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తాం జరిగింది. పార్ట్నర్షిప్ సమ్మిట్ అనేది కేవలం పెట్టుబడులకే కాదు, అక్కడ మేము పెద్ద ఎత్తున చర్చలు జరుగుతాయి, కనెక్షన్స్ ఏర్పడతాయి. Industrial leaders, investors, innovators, policy makers అందరూ విశాఖపట్నానికి వచ్చి రాబోయే డికేడ్లో ఎలాంటి టెక్నాలజీస్ రాబోతున్నాయి, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఆ మార్పుల్లో ఆంధ్ర రాష్ట్ర పాత్ర ఏంటి, ఆంధ్ర రాష్ట్రం ఏం చేస్తే బాగుంటుంది, భారతదేశం కూడా ఏం చేస్తే బాగుంటుందని చర్చించే వేదిక. అందుకే మేము పార్ట్నర్షిప్ సమ్మిట్ అన్నాం, ఇన్వెస్టర్ సమ్మిట్ అన్నాం. That is very very important. ఇక్కడ కూడా మీరు చూస్తే నిర్మలా సీతారామన్ గారు, పీయూష్ గోయల్ గారు, మన మంత్రి రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారు, అన్నపూర్ణ దేవి గారు, అనేక మంది ఎంఓఎస్లు కూడా ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్కి వస్తాం జరుగుతుంది. సుమారుగా మూడు వందల మంది పార్టిసిపెంట్స్ నలభై ఐదు దేశాల నుంచి ఇప్పటికీ కన్ఫర్మేషన్ ఇచ్చారు. దాంట్లో మూడు జీ ట్వంటీ దేశాల నుంచి, అదేవిధంగా యూరోప్, ఏషియా నుంచి అనేక మంది వస్తున్నారు. పన్నెండు మల్టీనేషనల్ మల్టీ మల్టీలాటరల్ ఆర్గనైజేషన్స్, డెబ్బై రెండు మంది ఇంటర్నేషనల్ స్పీకర్స్ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. నలభై ఎనిమిది సెషన్లు ఆర్గనైజ్ చేస్తున్నాం. నలభై ఎనిమిది స్పీకింగ్ సెషన్స్ ప్లీనరీతో కలిపి, దాంట్లో ఇరవై ఏడు టెక్నికల్ సెషన్స్, మూడు stand alone sessions, eleven state specific sessions. అంటే డేటా సిటీ పైన కానివ్వండి, స్టార్టప్ పైన మేము మాట్లాడతాం, ఎంఎస్ఎంఈ పైన శ్రీనివాస్ గారు మాట్లాడతాం, ఎనర్జీ పైన గొట్టిపాటి రవి అన్న మాట్లాడతాం, అదేవిధంగా కొల్లన్నేమో మైనింగ్ పైన మాట్లాడతాం. ఇట్లా స్పెసిఫిక్ సెక్టర్ స్పెసిఫిక్ డిస్కషన్స్ కూడా ఏర్పాటు చేసి ఒక కాంప్రహెన్సివ్ రోడ్ మ్యాప్ ఏర్పాటు చేయాలని లక్ష్యంతో మేము ఉన్నాం. ఇప్పటికీ మాకున్న ఇన్ఫర్మేషన్ వరకు నాలుగు వందల పది ఎంఓయూస్ మేము సైన్ చేయబోతున్నాం. దీంట్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడి, తద్వారా ఏడు పాయింట్ ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు, ఉపాధి కూడా రాబోతుంది. ఎంఎస్ఎంఈ ఓనర్ని కలిసిన మేము చెప్తాం జరుగుతుంది. నవంబర్ పద్నాలుగు పదిహేనున మేము సీఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తాం జరిగింది. పార్ట్నర్షిప్ సమ్మిట్ అనేది కేవలం పెట్టుబడులకే కాదు, అక్కడ మేము పెద్ద ఎత్తున చర్చలు జరుగుతాయి, కనెక్షన్స్ ఏర్పడతాయి. Industrial leaders, investors, innovators, policy makers అందరూ విశాఖపట్నానికి వచ్చి రాబోయే డికేడ్లో ఎలాంటి టెక్నాలజీస్ రాబోతున్నాయి, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఆ మార్పుల్లో ఆంధ్ర రాష్ట్ర పాత్ర ఏంటి, ఆంధ్ర రాష్ట్రం ఏం చేస్తే బాగుంటుంది, భారతదేశం కూడా ఏం చేస్తే బాగుంటుందని చర్చించే వేదిక. అందుకే మేము పార్ట్నర్షిప్ సమ్మిట్ అన్నాం, ఇన్వెస్టర్ సమ్మిట్. That is very very important. ఇక్కడ కూడా మీరు చూస్తే.